దిండిగల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని రెండవ తాండాలో నలభై ఐదేళ్ల మహిళ హత్యకు గురైంది. క్లూస్ టీం దిండిగల్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరిస్తున్నారు. దిండిగల్ DCP N.Kota Reddy మీడియా సమావేశంలో మాట్లాడారు.
దుండిగల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని దుండిగల్ తండా టూ ప్రాంతంలో ఒక మహిళ సింగిల్గా ఇక్కడ కిరాణా షాప్ నడుపుకుంటూ ఉంటుంది. ఆమెను ఎవరో అనుమానాస్పదంగా చనిపోయి ఉన్నది. ఆమె తలకి గాయాలు ఉండటము ఇవన్నీ చూస్తే ఆమె మృతి పట్ల అనుమానం ఉంది. ఇప్పటికీ ఫింగర్ ప్రింట్స్, క్లూస్ టీము, మన లోకల్ సిఐ సతీష్ వీళ్ళందరూ వచ్చి దీన్ని పరిశీలించడం జరుగుతున్నది. డాగ్ స్క్వాడ్ని ఇంకా అదర్ టీమ్స్ కూడా ఇక్కడ పిలిపిస్తున్నాం. ఇక్కడ అయితే ఎవరన్నా వ్యక్తులు చంపారా లేకపోతే ఆమె అంతటా ఆమె పడ్డదా అనే దాని మీద ఇంకా మనకి పూర్తిగా పోస్ట్ మార్టం చేస్తే కానీ ఆ గాయాలను బట్టి మనం ఒక నిర్ధారణ రావడానికి అవకాశం ఉంది. ఒకవేళ మహిళ సింగిల్గా ఉంటుంది కాబట్టి ఇంతకుముందు ఎవరితో ఉంటే ఎవరితోటన్నా వివాదాలు ఉన్నాయా, ఏమైనా గొడవలు జరిగిన యాంగిల్లో కూడా వెరిఫై చేస్తున్నాం. ఇమ్మీడియట్గా దీన్ని కేసు సీరియస్గా తీసుకొని ఇన్స్పెక్టర్ పరిధిలో దీన్ని ఇన్వెస్టిగేషన్ చేసి తొందరలోనే దీన్ని డిటెక్ట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
Any suspects about anyone? Are you suspecting anyone?
No, so far no.
Right.
మా బాధ మేము ఎవరికి చెప్పుండలేం. ఉన్నోళ్ళు ఉన్నా కానీ మాకు ఎవరు తెచ్చి పెడతలేరు. మా కష్టం మా కష్టంగా కష్టం చేసిన మనిషికి కూడా దారుణంగా చంపేసిర్రు. ఆ చంపిన మనుషులు ఎవరో వాళ్ళు మీరు పట్టుకుంటారో, మీరు ఏం చేస్తారో, మీరు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. వాళ్ళకు కూడా శిక్ష పడాలి. ఒక్క లేడీస్ కి ఇట్లాంటి దారుణంగా చంపిర్రు, ఇట్లా దారుణంగా జరిగిందని అంటే ఈ ఎక్కడ దృష్టిలో కూడా మేము ఎక్కడ చూడలే, మేము చూడలే. ఎందుకనంటే ప్రస్తుతానికి ఒక్క పాప, తల్లి లేదు, తండ్రి లేరు, ఇప్పుడు ఎవరు లేరు, దానికి ఒక్కతే ఉంది ఇప్పుడు. అది అది ఉన్న దానికి ఎవరు చూసుకునే వాళ్ళు కూడా దగ్గర చేసేటోళ్ళు ఎవరు లేరు. వాళ్ళ బాబా ఉన్న వాళ్ళ బాబాయ్ ఉన్నాడు, ఇస్కరాప్లా పని పోతాడు, పొద్దున పోతాడు, సాయంత్రం వస్తాడు. ఆయన కూడా మస్తు కష్టపడతాడు. ఆయనకి వెనక ముందు ఎవరు లేరు. ఉన్న ఇద్దరు అన్నదమ్ములు, అన్న చచ్చిపోయిన తర్వాత వీళ్ళకే బిడ్డ నాదే, కొడుకులు వాళ్ళే, వీళ్ళే నా ఫ్యామిలీ అని చూసుకొని చూసిండు సార్. చూసినా కానీ ఇప్పుడు ఆమెకు ఎవరు ఓర్వకుండానో దేవుడో వాళ్ళు ఎవరు ఏం చేసిరో దారుణంగా చేసిర్రు. ఈ ప్రస్తుతానికి కూడా వాళ్ళకు ఆమెకు ఎట్లా జరిగిందో.